అలెగ్జాండర్ ఎవరిని గెలిచాడు? పారసీక రాజుని గెలిచాడు. పారసీకులు ఎవరిని గెలిచారు? బబులోన్ రాజుని గెలిచారు. బబులోన్ రాజు ఎవరిని గెలిచారు? అషూర్ రాజుని గెలిచారు. అషూర్ రాజు ఎవరిని గెలిచాడు? ఇస్రాయెల్ దేశాన్ని గెలిచాడు. ఇస్రాయెల్ రాజ్యాన్ని ఎవరు పరిపాలించారు? సొలొమోను పరిపాలించాడు. సొలొమోను ముందు ఎవరు పరిపాలించారు? దావీదు పరిపాలించాడు. దావీదు ఎవరికి పుట్టాడు? యెషయాకి పుట్టాడు. యెషయా ఎవరికి పుట్టాడు? ఒబేదుకు పుట్టాడు. ఒబేదు ఎవరికి పుట్టాడు? రూతు బోయసుకు పుట్టాడు. బోయసు ఎవరికి పుట్టాడు? రాహాబు షల్మాను. రాహాబు ఏ కాలంలో ఉంది? యెహోషువ కాలంలో. యెహోషువకు ముందు ఎవరు? మోషే ఉన్నాడు. మోషే ఎవరిని విడిపించాడు? ఇశ్రాయేల్ని విడిపించాడు. ఇస్రాయేల్ ఎవరికి పుట్టారు? యాకోబు పుట్టాడు. యాకోబు ఎవరికి పుట్టాడు? ఇస్సాకుకు పుట్టాడు. ఇస్సాకు ఎవరికి పుట్టాడు? అబ్రహాముకు పుట్టాడు. అబ్రహాం ఎవరికి పుట్టాడు? తెరహుకు పుట్టాడు. తెరహు ఎవరికి పుట్టాడు? షేముకు పుట్టాడు. షేము ఎవరికి పుట్టాడు? నోవహుకు పుట్టాడు. నోవహు ఎవరికి పుట్టాడు? షేతుకు పుట్టాడు. షేతు ఎవరికి పుట్టాడు? ఆదాము అవ్వకు పుట్టాడు. ఏమి అద్భుతమైన చరిత్ర అండి ఇది.